Hi viewers, welcome to Veni Beauty Tips Cooking అండి. రోజు ఈ వీడియోలో బంగాళదుంప తాలింపు కానీ బంగాళదుంప కుర్మా ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. సో దీని కాంబినేషన్ వైట్ రైస్ చపాతీ కానీ బాగుంటుందండి. అండ్ మసాలా దోశ ప్రిపరేషన్ కూడా ఇది యూజ్ చేస్తామండి. So today video masala dosa preparation అండి. సో ముందుగా ఇలా బంగాళదుంప కట్ చేసి హాఫ్ కట్ చేసి ఉడకబెట్టుకోవాలండి. సో ఉడుకుతూ ఉన్న ఇవి హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టాలండి శనగబ్యాళ్ళు.
వచ్చిందంట.
చాలా బాగుంటుందండి కాంబినేషను శనగపప్పు అండ్ బంగాళదుంప. సో ఇలా ఉడుకుతూ ఉన్నాయండి. ఇలా ఉడికాక వడగట్టుకోండి కన్నాల గిన్నెలోకి. సో మసాలా దోశ కాంబినేషన్ కదా, సో మనం తక్కువ యూజ్ చేసాం బంగాళదుంప. సో అలా ప్యాన్ తీసుకొని తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసుకోవాలండి. సో ఈ వీడియో మిస్ అయింది కొంచెం. అండ్ బంగాళదుంప కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి, ఆ పీల్ తీసేసి. ఇలా ఒక ప్యాన్ తీసుకొని జీలకర్ర ఆవాలు యాడ్ చేసి ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు అండ్ శనగపప్పు యాడ్ చేసి ఇలా వేయించండి. కొద్దిసేపు వేగిన తర్వాత పసుపు యాడ్ చేయండి అండ్ సాల్ట్ యాడ్ చేయండి. కారం పొడి అవసరం లేదండి, కొంచెం నేను స్పైసెస్ కోసం స్పైసీ కోసం యాడ్ చేశాను. సో యాక్చువల్ కారం మనం పచ్చిమిర్చి యాడ్ చేసాం కదా అవసరం. తర్వాత బంగాళదుంప యాడ్ చేయండి. అంతే అండి, సింపుల్ సూపర్గా ఉంటుందండి మసాలా దోశ కాంబినేషను. సో ఇలా కట్ చేయండి కొంచెం లావుగా పీసెస్ అంటే అంతే అండి, రెడీ అయిపోయింది సింపుల్. కొంచెం ప్యాన్ అంటే వరకు కొద్దిసేపు వేయించండి, బాగుంటుంది టేస్ట్. ఇలా రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనం ప్యాన్ పెట్టేసేయాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి బాగా హీట్ అయ్యాక అండ్ దోశ దోశ పిండి రెడీ అయిపోయిందండి. సో ఇలా హీట్ అయ్యాక ఇలా వేయండి దోశ. చూడండి ఎలా వస్తుందో రౌండ్గా. ఇలా వేసిన తర్వాత ఆయిల్ వేసేయండి. తర్వాత చూడండి ఎంత సింపుల్గా వస్తుందో నాన్ స్టిక్ ప్యాన్ మీద. హలో, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిందండి దోశ. సో ఇప్పుడు సెకండ్ వైపు తిప్పేసి అండ్ బంగాళదుంప తాలింపు యాడ్ చేయండి. అంతే అండి, సింపుల్ మసాలా దోశ. సింపుల్గా మన హోటల్లో ఎంతో రేట్ పెట్టి తినేస్తుంటాము అండ్ అది కొంచెం హెల్త్ కూడా మంచిది కాదు. సో ఇంట్లో సింపుల్గా రెడీ చేసుకోండి, తినండి మంచిగా అందరూ ఫ్యామిలీతో. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నదే please subscribe the channel, like the button అండి. సూపర్గా ఉందండి కాంబినేషన్. ఈరోజు నేను ట్రై చేశాను. సో మీ అందరికీ షేర్ చేయడానికి నేను చేశానండి, అంతే. మీరు కూడా ట్రై చేసిన ఎలా ఉందో కామెంట్ చేయండి. Please subscribe the channel.